Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఒక్క దెబ్బతో డిప్యూటీ సీఎం లోకేష్ అన్న వారికి కూడా ఇక్కడ నోరు మూయించేశారు పవన్ కళ్యాణ్. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా నోరు మూయించగలిగారు అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, తెలుగుదేశం పార్టీలో లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న స్లోగన్ బలంగా వినిపిస్తున్నటువంటి వేళ భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అయితే ఇక్కడ డిప్యూటీ సీఎం కాదు, ఏకంగా ముఖ్యమంత్రి పదవే లోకేష్ అర్హుడు అంటూ కూడా సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అది కూడా సీఎం చంద్రబాబు ఎదుట అలా అనడంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రత్యేక ప్రకటన కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఇంతకుముందు ఇలాంటి ప్రకటనలు వద్దు అంటూ కూడా పార్టీ శ్రేణులు ఆదేశాలు ఇచ్చి ఆ పరిస్థితి దాకా వచ్చింది. తొలుత మహాసేన రాజేషు తేనె తుట్టును కదిపారు. డిప్యూటీ సీఎం పోస్టును కూడా లోకేష్ అర్హుడు అంటూ కూడా వ్యాఖ్యానించారు. అవి క్రమేపీ విస్తరించాయి. రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, అలాగే బుద్ధా వెంకన్న, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పిఠాపురం వర్మ తదితరులు కూడా లోకేష్ను డిప్యూటీ సీఎం పదవి ఎంపిక చేయాల్సి ఉందని కూడా తేల్చి చెప్పారు. అనంతరం ఇక్కడ అనంతపురంలో సీఎం చంద్రబాబు ఎదుటే సీనియర్ నేత కాల్వ శ్రీనివాసులు సైతం డిమాండ్ చేయడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఉన్నట్టుండి టీడీపీ హైకమాండ్ దీనిపైన స్పందించి ప్రచారానికి బ్రేక్ చేసింది. అయితే తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో ఎందుకు వెనక్కి తగ్గింది అన్నది కూడా మనం కనుక చూసినట్లయితే, ఇక్కడ బలంగా ఒక ఒప్పందం రాష్ట్రంలో మూడు పార్టీలు ఉమ్మడిగా ముందుకు వెళుతున్నాయి కాబట్టి కూటమి దశాబ్ద కాలం పాటు కొనసాగాలని భావిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో కూటమి కట్టకముందే ఒక ఒప్పందానికి వచ్చాయి. కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు సీఎం కావాలని, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇవ్వాలని కూడా మిగతా నేతలు ఇతర పదవులు పంపిణీ చేయాలని కూడా అప్పట్లో నిర్ణయించుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఏకైక డిప్యూటీ సీఎం హోదా ఇస్తేనే గౌరవం అనేసి కూడా అంతా ఏకాభిప్రాయానికి వచ్చారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు కాకముందే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని ఒక డిమాండ్ తెర మీదకి రావడం ఇక్కడ విశేషం. కేవలం లోకేష్ టీంగా భావించే నేతలు ఈ తరహా వ్యాఖ్యలు కూడా చేయడం కొంత ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. ఇక్కడ టీడీపీలో లోకేష్ సుప్రీం వాస్తవానికి అంటే టీడీపీలో లోకేష్ ఒక సుప్రీంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు మొత్తం సుప్రీంగా ఒక సుప్రీం హీరోగా లోకేష్ ఉన్నారను అందరూ కూడా అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది వాస్తవం అనేసి కూడా కొంతమంది నేతలు అయితే చెప్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ పరంగా లోకేష్ ముందంజలో ఉండాలని కూడా కోరుకోవడం తప్పులేదు. పైగా నామినేటెడ్ పదవులు పంపకం జరుగుతున్నటువంటి ఇటువంటి సమయంలో కూడా లోకేష్ ప్రస్తావన కోసం ఇలా మాట్లాడినటువంటి నేతలు కూడా ఉన్నారు. కానీ ఒకసారి ఒక వ్యూహం ప్రకారం నేతలంతా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని కోరడం మాత్రం తెర వెనక ఏదో జరుగుతుందన్నటువంటి అనుమానాలు కూడా పెరిగిపోయాయి. సాధారణంగా ఇక్కడ టీడీపీకి అనుకూల మీడియాగా స్ట్రాటజీ ఒకలా ఉంటుంది. ఇప్పుడు డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రతిపాదన కూడా అనుకూల మీడియా నుంచి కూడా వచ్చిందే. ఎందుకంటే సానుకూలత వస్తే ఒకలా, లేకుంటే మరోలా వెళ్ళడం ఇక్కడ టీడీపీ ఒక స్ట్రాటజీ కూడా అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా విషయంలో కూడా అదే జరిగి ఉంటుందనేసి కూడా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అయితే తిరుపతి నేతల్లో కూడా ఇక్కడ కౌంటర్ అయితే లోకేష్ను ఉద్దేశించి కూడా డిప్యూటీ సీఎం చేయాలన్న ఒక ప్రచారం, కొంత వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చిందనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అంటే ప్రజలు ఒప్పుకునే స్థితిలో లేరు. లోకేష్ను తనను తాను ప్రూవ్ చేసుకున్నారు. మంగళగిరిలో భారీ మెజారిటీతో గెలిచారు. మంత్రిగా కూడా మంచి మార్కులు పడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ విషయంలో ఎవరికి అభ్యంతరం లేదు. కాకపోతే జనసేనతో పాటు పవన్ కళ్యాణ్ మాత్రం ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక అనుమానం అయితే ఉంది. వాస్తవానికి డిప్యూటీ సీఎం అనేది గౌరవం మాత్రమే. ఇక్కడ టీడీపీ హయాంలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉండేవారు. వైసీపీ హయాంలో అయితే ఏకంగా 5గురు నియమించారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ ఇక్కడ డిప్యూటీ సీఎం అయితే ఆ పదవికి ఎంత కొంత గౌరవం పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. చంద్రబాబు తర్వాత అంతటి ఇమేజ్ పొందగలుగుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ దానికి తగ్గట్టుగా ఆ పదవికి ఉన్నారని చెప్పుకోవచ్చు. అందుకే ఆ గౌరవం కోసం ఇక్కడ పరితపిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా. ఒక లోకేష్ను ముందుకు తీసుకురావడానికి ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అయితే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నటువంటి పవన్ తిరుపతి నేత కిరణ్ రాయల్ కౌంటర్తో ఇప్పించినట్టుగా కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే తిరుపతి జనసేన నాయకుడుగా ఉన్నటువంటి కిరణ్ రాయల్ తన చేత కౌంటర్ ఇప్పించినట్టుగా ఒక ప్రచారం అయితే నడుస్తుంది. లోకేష్ను డిప్యూటీ సీఎం కావాలని టీడీపీ నేతలు ఎలా కోరుకుంటున్నారో అలాగే జనసేన నాయకులు కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నారని కూడా కిరణ్ రాయల్ చేతన కౌంటరు కామెంట్స్ చెప్పించారని కూడా తెర వెనక ఇటువంటి కథనాలు అయితే ఇటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. అయితే కిరణ్ రాయల్ ప్రకటన నేపథ్యంలో కూడా తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇక్కడ లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలన్న ప్రకటనను కూడా మానుకోవాలని ఇక్కడ సూచించడం అనేది కూడా విశేషం. ఈ విషయంలో టీడీపీ ఎలా వెనక్కి తగ్గడం అంటే తగ్గడం వెనక పవన్ కళ్యాణ్ ప్లాను సక్సెస్ అయినట్టుగా కూడా ఒక ప్రచారం నడుస్తుంది. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా తెలియకపోయినా కానీ ఒక రకంగా మనం ఇదొక వాస్తవంగా ఉండొచ్చు అనే ఒక అనుమానం కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎలాగైనా సరే ఈ కట్టడి అంటే ఈ వ్యాఖ్యలకు కట్టడి పడే విధంగా ఈ మాటలు ఇక నిన్ను కూడా తెర మీదకు రాకుండా ప్రచారంలో మరింత కూటమి ప్రభుత్వం పైన బీటలు బారే విధంగా వైసీపీ ఎత్తుగడలు వేసినా కానీ ఆ ఎత్తుగడలకు ఇక్కడ పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ విషయానికి సంబంధించి కూడా ఎవరు మాట్లాడకండి, డిప్యూటీ సీఎం లోకేష్ అనే వాదనలకు సంబంధించి కూడా నేతలు ఎవరు కూడా మాట్లాడొద్దంటూ కూడా అటు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం, ఇటు పవన్ కళ్యాణ్ గారు స్ట్రాటజీ పరంగా కూడా తిరుపతిలో కిరణ్ రాయల్ అంటే జనసేన నేతగా ఉన్నటువంటి కిరణ్ రాయల్ చేత కూడా డిప్యూటీ సీఎంగా లోకేష్కి ఇస్తే అందరూ కూడా టీడీపీ శ్రేణులు కోరుకోవడం అది ధర్మం అని కూడా చెబుతూనే, అలాగే జనసేన నాయకులు నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్ సీఎం చేయాలనుకోవడం కూడా ఇందులో కూడా న్యాయం ఉందన్నట్టు కూడా ఇక్కడ పెట్టకనే ఒక నిప్పు పెట్టినట్టుగా ఈ వ్యాఖ్యలంతా కూడా ఒక్కసారిగా సద్దుమణిగే విధంగా కూడా ఇక్కడ కిరణ్ రాయల్ చేసినటువంటి కామెంట్స్తో అందరూ కూడా సైలెంట్ అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో నిజంగా వాస్తవం ఉందా లేదా తెలియాలంటే మరి రానున్న రోజుల్లో దీనికి సంబంధించి కూడా ఏమైనా వాస్తవాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.